మన ధర్మంలో, సనాతన ధర్మంలో అట్లాంటివి లేనే లేదు.
మీకు తెలిసిందే కదా, ఏది ఓ పట్టాను ఒప్పుకోడు.
ఇది చాలా ఇంపార్టెంట్. ఆ ప్రెజుడిసెస్ ఏదైనా ఉంటే, అలాంటి అరాచకాలు ఉంటే, ఇదే రిలీజన్ లో మరి మళ్ళీ గురువులు వచ్చి సాల్వ్ చేసేవాళ్ళు. మన దాంట్లోనే సతీ సహగమనం ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు మన వాళ్ళే వచ్చి చేశారు కానీ బ్రిటిషర్స్ ఎవరు రాలేదు.
ఎలాగెలాగా?
సతీ సహగమనం ఇట్లా మన వాళ్ళే వచ్చి చేశారు కానీ బ్రిటిషర్స్ ఎవరు రాలేదు.
మనిషిగా ఎలా పుట్టావురా నువ్వు?
కొడతారండి? ఎందుకు కొడతారు సార్? అరే అడిగితే కొడతారండి.
రేయ్, దీని ఒరిజినల్.
అరే వాల్యూమ్ బెటరా.
Who abolished the Sati Sahagamanam in India?
Lord William Bentinck, the first Governor General of British India, abolished the practice of sati in eighteen twenty-nine.
William Bentinck belongs to which country?
According to Britannica, Lord William Bentinck, born September fourteenth, seventeen seventy-four, Bulstrode, Buckinghamshire, England.
అర్థమైందా ఎందుకు కొట్టాను?
అర్థమైంది సార్.
అర్థమైపోతుంది రాబోయే రోజులు ఎలా ఉండబోతున్నాయా అని.